Y S R C P senior నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అడ్డంగా బుక్ అయ్యారు. ఆయన సహజ శైలిలో కాసింత అత్యుత్సాహం ప్రదర్శించడం అవస్థలకు కారణంగా మారుతుంది. tirumala tirupati దేవస్థానం పర్యటన సందర్భంగా ఆయన చేసిన వీడియో అందుకు ప్రధాన కారణం. ఆ వీడియోలో అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. టీటీడీలో అంతా బాగుంది, దాన్ని స్వయంగా అంబటి రాంబాబే కొనియాడారు అన్నట్టుగా ఒక సెక్షన్ అంబటి కామెంట్స్ని వైరల్ చేస్తుంది. రెండో సెక్షన్ కూడా అంబటి రాంబాబు తీరుని చాలా తీవ్రంగా తప్పుపడుతుంది. ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా టీటీడీలో సాగుతున్న అక్రమాల మీద స్వరం వినిపిస్తుంటే అంబటి అక్కడికెళ్ళి టీటీడీలో అంతా బాగుంది అని అర్థం వచ్చేలా మాట్లాడడం ఏంటి అన్నట్టుగా విమర్శిస్తున్నారు. దీంతో అంబటి రాంబాబు ఇప్పుడు రెండు శిబిరాల్లోనూ హాట్ టాపిక్ అయిపోతున్నారు. దాంతో ఇప్పుడు ఆయన దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నానికి కూడా దిగారు. తాను TDP ని కొనియాడలేదని, టీటీడీ గురించి మాత్రమే మాట్లాడానని ఆయన కవరప్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికే ఆయన మాటల ప్రభావంతో చాలా డ్యామేజ్ అయిందన్నట్టుగా ysrcp భావిస్తోంది. ఇప్పటికే ysrcp అధిష్టానం కూడా అంబటి రాంబాబుకి క్లాస్ పీకినట్టుగా ప్రచారం సాగుతోంది. అంబటి రాంబాబు తీరు మీద సజ్జల, జగన్మోహన్ రెడ్డి కూడా సీరియస్ అయ్యి ఆయనకి గట్టిగానే క్లాస్ పీకినట్టుగా చాలామందే అంచనా వేస్తున్నారు. ఏం జరిగినా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కీలక నాయకుడు tirumala tirupati దేవస్థానంలో చేసిన ఓవర్ యాక్షన్ బెడిసి కొట్టిందా అనే అభిప్రాయం చాలామందే వ్యక్తం చేస్తున్నారు. నిజానికి tirumala tirupati దేవస్థానంలో అన్నప్రసాదం కొత్త ఏం కాదు. అన్నప్రసాదంలో అనేక మార్పులు కూడా చేసుకొస్తున్నారు. అందులో కాలం గడిచే కొద్దీ నాణ్యత కూడా పెరుగుతూ వస్తుంది. ఇది ఇప్పుడే అత్యంత నాణ్యతతో కూడుకున్నట్టుగా అన్నప్రసాదం గురించి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఈ వివాదానికి అసలు కారణం. అక్కడ మొత్తం అన్నప్రసాదం శాలలు అంతా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారని, మొత్తం ఫుడ్ చాలా క్వాలిటీగా ఉందని, అత్యంత నాణ్యమైనటువంటి ఆహారంతో భక్తులందరికీ సంపూర్ణ సంతృప్తినిచ్చేలా ఈ వ్యవహారం సాగుతుందన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. దీన్ని టీటీడీ పాలకవర్గంలోని br naidu వర్గం, Telugudesam పార్టీ శ్రేణులు కూడా అంబటి రాంబాబే అంతా బాగుందని చెప్తుంటే ysrcp వాళ్ళ విమర్శలకు అర్థమే లేదు అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు. నిజానికి టీటీడీలో ఇటీవల అనేక రకాల సమస్యలు భక్తులు ఎదుర్కొంటున్నారు. దర్శనాల సమయంలో అవ అవసరమైనటువంటి ఏర్పాట్లు జరగడం లేదని, దాంతోపాటుగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా గత ఏడాది జరిగినటువంటి తొక్కిసలాట అనుభవాలు, ఇవన్నీ టీటీడీలో br naidu అండ్ కోకి చాలా పెద్ద బ్యాడ్ నేమ్ తీసుకొచ్చాయి. కానీ అంబటి రాంబాబు లాంటి వాళ్ళే ఇప్పుడు పూర్తిగా కొనియాడుతూ భారీగా ప్రశంసిస్తూ అన్ని రకాలుగాను అభినందిస్తూ చేసినటువంటి ప్రయత్నం చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. అయితే ఇదంతా బిఆర్ నాయుడును సంతృప్తిపరిచే ప్రయత్నంలో భాగంగానే Ambati Rambabu చేశారు అని కొందరు సందేహిస్తున్నారు. ఇటీవల Ambati Rambabu తన యూట్యూబ్ ఛానల్ వేదికగా బిఆర్ నాయుడికి, మూర్తికి ఇలాంటి వాళ్ళకి సవాల్ విసురుతున్నారు. తనను సంజనా సుకన్య అంటూ వేధిస్తున్నారు, మీ సంజనా సుకన్యల గురించి కూడా మాట్లాడుకుందాం, లైవ్లోకి రమ్మంటారా టీవీ ఫైవ్కి అంటూ సవాల్ విసురుతున్నారు. అయితే ఆ తర్వాత ఏం జరిగింది, ఎందుకని Ambati Rambabu ఒక్కసారిగా వెనకడిగేశారు? ఇప్పుడు br naidu పాలనలో ఉన్న టీటీడీని పూర్తిగా కీర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ సందేహాలకి తావిస్తున్నటువంటి అంశాలు. మొత్తంగా Ambati Rambabu వ్యవహార శైలి మాత్రం ysrcp నేతల్లో చాలామందికి గిట్టనటువంటి విషయంగా కనిపిస్తుంది. అనేక మంది Ambati Rambabu తీరు మీద సోషల్ మీడియాలో తీవ్రమైన విమర్శలు కూడా చేస్తున్నారు. ysrcp సానుభూతి పరులు కూడా రాంబాబు తీరుని తీవ్రంగా తప్పుపడుతుండడం ఇది ఆసక్తికరమైనటువంటి విషయంగా మనం చూడాల్సి ఉంటుంది.